Hi friends, welcome to Bhavani kitchen. ఈరోజు ఇసుక దొందులు ఇగురు చేస్తున్నాను, చూద్దాం రండి. నాకు ఇసుక దొందులు చేయడం రాదు. చేపలు ఇచ్చేస్తున్నాయి అబ్బాయి చేసి పెడుతున్నాడు. చేపలు శుభ్రంగా చేసి చేసి ఇస్తానని చేస్తున్నాడు, చేసి ఇచ్చేసాడు. చేపలు శుభ్రం కడిగి కొంత ఉప్పు కారం వేసి బాగా చేపలకు పట్టి కలుపుకుని బాగా కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి. బాగా కలుపుకుంటే టేస్టీగా ఉంటుంది. కారం ఉప్పు వేసి బాగా కలుపుకొని పక్క పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కరివేపాకు పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి బాగా వేయాక మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది ఇసుక దొందలు ఇగురు. చాలా టేస్టీగా ఉంటుంది ఇగురు వండుకుంటేని. మసాలా వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్నాక ఇంకా బాగా వేయించుకోవడానికి ఉప్పు ఉప్పు కళ్ళు వేసుకుని బాగా వేయించుకుంటే మసాలా బాగా మగ్గుతుంది. ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసి బాగా కలుపుకుంటే మసాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకుంటూ ఉండాలి. అలా మసాలా బాగా మగ్గే వరకు కలుపుకొని కొంచెం ముందు కారం ఒక స్పూన్ కారం వేసుకుని చేపలు కలిపి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు ఇందులో స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ కారం కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మసాలా బాగా వేయింది, చేపలు వేసుకోవాలి. మసాలా బాగా వేయించుకున్నాక చేపలు వేసుకుని బాగా చేపలకి పట్టే వరకు కలుపుకోవాలి. బాగా కలిపే వరకు పట్టు బాగా కలిపాక చేపలు విడిపోకుండా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే బాగుంటుంది. బాగా కలుపుకున్నాక ఇలాగా కొంచెం గుడ్డట్టుకుని అలా తిప్పుకుని వాటర్ వేసుకోవడమే. వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకుని బాగా కలుపుకొని కాసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే కూర బాగుంటుంది. ఇసుక దొందుల కూర చాలా బాగుంటుంది. ఇలా మీరు చేసుకుంటే, ఇలా చూసి చేసుకుంటే చాలా బాగుంటుంది. కూర దగ్గరికి ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా మధ్య మధ్యలోని గరిటి పెట్టకుండా అలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. కూర దగ్గరికి అయిపోతుంది. కొంత కొత్తిమీర వేసుకుని కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని ఏం సరిపోకపోతే అది వేసుకుంటే బాగుంటుంది. కూర రెడీ అయిపోతుంది. ఈ కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, bye friends. చూడు ఎలా వచ్చింది.